గృహలక్ష్మి అన్నాడు, గృహలక్ష్మి ఇయ్యలేడు వాడు. వాడు వ్యవసాయకారులకు మాఫీ చేస్తాన్నాడు, మాఫీ చేయలేడు వాడు. వాడు ఇచ్చింది పాయిదా లేదు. వాడు బూతు బూతు మాటలు అనడానికి కేసీఆర్ కు, కేసీఆర్ ఫ్యామిలీకి బూతు మాటలు అనడానికే ఉన్నాడు వాడు. అందులో వింటున్నాము, వాడు ఒక్కొక్క మాట అంటలేడు. కేసీఆర్ బొమ్మను సచ్చినట్టుగా ఫోటో పెట్టి పువ్వు దండేసిండు వాడు. వాడు
రేవంత్ రెడ్డి 2500 ఇచ్చినా అని చెప్తుండు ఆడోళ్ళకు.
ఇయ్యలేడు, ఇయ్యలేడు, ఎవరికి ఇచ్చిండు వాడు? ఇయ్యలేడు, ఒక్క రూపాయి పడలేవు, ఒక్క రూపాయి. 500 గ్యాస్ అని చెప్పి ఇప్పుడు 1000 రూపాయలు పెడుతున్నాడు. మేము వేసుకోవాలంటే మా అకౌంట్లో మేము వేసుకోమా? అకౌంట్లో కూడా పడతలేవు. అదే 500 పెట్టి మేము తెచ్చుకుంటుంటే కదా గ్యాసు.
అంతెందుకు బాధపడుతున్నారు? మీకు బస్సులు ఫ్రీ బస్సులు వేసిరా మీకు?
ఫ్రీ బస్సు జుట్లు పట్టుకొని గుద్దుకొని చస్తున్నారు, జుట్లు పట్టుకొని గుద్దుకొని చచ్చిపోతున్నారు. తెస్తున్నాడు వాడు. మొన్న ఇది వరకు ఏ ఊర్లో పంట ఎండిపోయింది, భూమి మీద మాపి రాలేదు, ఇద్దరు మగాళ్ళు ఇసం తాగి చచ్చిపోయారు. పనులు తెస్తాడు వాడు? అసలు ఎన్ని పానాలు పోతాయి? పబ్లిక్ అంతా చావాలి. బచ్చగాళ్ళకు తీసుకొని ఓట్లు వేపించుకున్నాడు వాడు. పెద్దగా దిక్కలే వేయలేరు.
రైతు బంధు వేసినా అని చెప్తుండు రేవంత్ రెడ్డి.
రైతు బంధు వేసిండు వాడు. ఎక్కడి అది రైతు బంధు చెప్తే ఎవడేస్తే, ఎవరు చెప్తే వేసిండు వాడు? కేసీఆర్ చెప్తే రైతు బంధు పడ్డది. కేసీఆర్ చెప్తేనే రైతు బంధు.
పింఛన్లు 4000 వేస్తున్నట్టు, 6000 వేస్తున్నట్టు.
కేసీఆర్ చెప్తేనే 2000. కేసీఆర్ 2000, అవే 2000 వస్తున్నాయి. రేవంత్ గాడు వాడు పాల్తుగాడు, పాల్తుగాడు వాడు. బూతు మాటలు అనడానికే ఉన్నాడు వాడు. బూతు బూతు మాటలు తిట్టడానికే ఉన్నాడు వాడు. అంతకంటే ఎక్కువ ఏమి చేయడు వాడు. వాడు రాడు కూడా, వాడు రాడు, వాడు పోతాడు. కేసీఆర్ వచ్చి రాష్ట్రం అంతా కేసీఆర్ దిక్క మారుతున్నది, దేశం అంతా కేసీఆర్ మారుతున్నది. ఎవరో ఒక్కడు బూతులు లంచాలు తిన్నాడు, వాడి దిక్కు మాట్లాడుతున్నాడు. లంచం తిన్నాడు వీని దిక్కు మాట్లాడతాడు. మనము పద్ధతితో ఉండాలి అంతే.
పింఛన్ వస్తుందా నీకు?
నాకు పింఛలేదు. మా ఇంట్లో మా ఒక్కోనికి మా భర్తకు వస్తున్నది అదే 2000. కేసీఆర్ 2000.
ఇప్పుడు ఆడవాళ్ళకు 2,500 ఇస్తాడు, 2,500 ఇవ్వలేదు. ఏమి ఇచ్చిండాడు? అన్నీ పాడు చేసుకున్నాడు.
కర్ణలో ఎంత ఎంత ఎన్ని ఎన్ని రోజులు కష్టాలు పడ్డాం. కర్ణల 10 10 కిలోల బియ్యం మోడీ వేసిండు పైసలు, ఇంకా 1500 1500 ఎన్ని నెలల దాకా, 6 నెలల దాకా వేసిండు వాడు, సంవత్సరం దాకా వేసిండు.
ఎప్పుడు ఇస్తారో వాళ్ళకి కావాలో వాళ్ళకి ఇస్తారో.
ఆ రేవంత్ రెడ్డి పెండ్లాం.